హలో అండి, welcome to Unlimited Colors. ఈరోజు వీడియో వచ్చేసి కొన్ని unboxing videos అండి, customers share చేసినవి ఇలా మీకు చూపిద్దాము. ఒక నమ్మకం ఉంటుంది కదా online లో పర్చేస్ చేసుకున్న వాళ్ళకి అన్నట్టు నేను ఎడిట్ చేశాను. దీంతోపాటు కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకోవాలండి. కొంతమంది offline కస్టమర్స్తో, అది కూడా కొంతమంది అంటే 10లో ఒకరు ఇద్దరు అనమాట. వాళ్ళు ఎంత టార్చర్ చేస్తారంటే వస్తారు, అన్నీ చూస్తారు, సెలెక్ట్ చేసుకుంటారు. బట్ రేట్ దగ్గరకు వచ్చేసరికి వాళ్ళకి వస్తుందండి బాబోయ్. అంటే వాళ్ళు ఎక్కడో లో క్వాలిటీవి చూసి అదే రేట్కే ఇవి వస్తాయా, ఎగ్జాంపుల్గా 800 ఉన్న పీసు 300కి ఇస్తారా అంటారు. నాకు అసలు ఏం రిప్లై చేయాలో కూడా నోట్లో మాట రాదు. ఒక పక్క కోపం వస్తుంటుంది, చిరాకు వస్తుంటుంది. అంత టైం వేస్ట్ చేస్తారు మనది, గంట గంటన్నర. ఇంకా రేట్ దగ్గరకు వచ్చేసరికి ఎందుకు అలా మాట్లాడతారో ఏమో. వాళ్ళు వేరే దగ్గర లో క్వాలిటీవి చూసుంటారు, అక్కడ అవి 150 200కి వచ్చాయి, మీ దగ్గర ఎందుకు రావు అంటారు. అంటే క్వాలిటీ చూడండి ఫస్ట్, క్వాలిటీ చూసి మీరు రేట్ అడగండి. దయచేసి ఇలా మాత్రం చెయ్యొద్దండి. నాకు నిన్ననే ఒక ఎక్స్పీరియన్స్ అయింది. అవి మళ్ళీ తర్వాత కాసేపు తర్వాత గుర్తు చేసుకుంటే నాకు నవ్వు వస్తుంది. వీళ్ళు ఎంత ఈజీగా ఇంత తక్కువ రేటుకి అడిగేశారు అని కొంచెం నవ్వు వస్తుంటుంది. కానీ ఏం చేయలేము, ఒకటి స్టార్ట్ చేసిన తర్వాత అన్నీ ఫేస్ చేయాలి కదా. మళ్ళీ కొంతమంది ఉంటారండి offline లోనే, ఎంత బాగా అనిపిస్తుంది అంటే దేవుడా నాకు అలాంటి కస్టమర్స్నే పంపి ప్రతిసారి అనిపిస్తుంది. వాళ్ళు ఎలా అంటే జస్ట్ హాఫ్ అన్ అవర్లో ఇలా వస్తారు, చూస్తారు, వాళ్ళకి ఏది కావాలో తీసుకుంటారు, దానిలో ఏమైనా డౌట్స్ ఉంటే అడుగుతారు, వాళ్ళకి నచ్చితే ప్రైస్ అడుగుతారు, ఇది ఇంతేనా అండి ఏమైనా తగ్గుతుందా అంటారు. మనం ఫైనల్ ప్రైస్ చెప్తాము, తీసుకుంటారు, వెళ్ళిపోతారు. ఈవెన్ పేమెంట్ కూడా అక్కడికక్కడే చేసేస్తారండి, మళ్ళీ ఇస్తామని కూడా అనరు. అలాంటి వాళ్ళు ఉంటే సూపర్ ఉంటుంది బిజినెస్. అంటే వాళ్ళు మనల్ని బార్గెన్ చేయట్లేదు, విసిగించట్లేదు. బార్గెన్ చేయొచ్చు, నేను తప్పనట్లేదు, నేను కూడా బార్గెన్ చేస్తాను. కానీ ఇంత దారుణంగా మాత్రం రేట్లు అడగకండి, చాలా కోపం వస్తుంది. మేము ఇంత సరుకు తెచ్చుకొని, ఎంత కష్టపడి వెళ్ళి తెచ్చుకొని, ఇంత ఇన్వెస్ట్ చేసి మాకు 1-2 మిగిలిపోయినప్పుడు దాంట్లో మేము నష్టపోకూడదు కదా. ఇంత టైం అంటే ఫొటోస్ కోసం, వీడియోస్ కోసం టైం అంతా కేటాయిస్తున్నాము అంటే మీరు కూడా అర్థం చేసుకోవాలి. మాకు ఏది ఊరికే రాదు, మా కష్టము ఊరికే ఉండదు కదా. సో ప్లీజ్ offline వాళ్ళు మాత్రం దయచేసి ప్రైసెస్ విషయంలో విసిగించొద్దండి.